మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ లో భాగంగా శనివారం భారత్ శ్రీలంక జట్లు తొలి మ్యాచ్లో తలపడనున్నాయి. పల్లెకల్లే వేదికగా జరగనున్న తొలి టీ ట్వంటీ మ్యాచ్ కోసం ఇరు జట్లు ముమ్మరంగా ప్రాక్టీస్ చేశాయి. టీమిండియా కోచ్ గా గౌతమ్ గంభీర్ కు, కెప్టెన్ గా సూర్యకుమార్ యాదవ్ కు ఇదే తొలి సిరీస్ కావడంతో లంక పర్యటనను వీరిద్దరూ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. మొదటి మ్యాచ్ లో విజయం సాధించి సిరీస్ ను గెలుపుతో బోని కొట్టాలని టీమిండియా భావిస్తోంది. ఈ క్రమంలో గంభీర్ మార్గదర్శకత్వంలో భారత ప్లేయర్లు నెట్స్ లో తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కొన్ని సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. అయితే ఇందులో team India allrounder Hardik Pandya leg spin bowler గా మారడం అందరినీ ఆశ్చర్యపరిచింది. వాస్తవానికి పాండ్యా మీడియం పేసర్ అన్న సంగతి తెలిసిందే. లెగ్ స్పిన్ బౌలర్ చేయడంతో దీనిపై నెటిజన్స్ రెండుగా విడిపోయారు. శ్రీలంకలోని పిచ్లు స్పిన్ కు సహకరిస్తాయని, అందుకనే పాండ్యాను స్పిన్నర్ గా గంభీర్ మార్చేందుకు ప్రయత్నిస్తుందని కొందరు అనగా, మరికొందరు మాత్రం పాండ్యా సరదాగా మాత్రమే ఇలా బౌలింగ్ వేశాడని అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా పాండ్యా లెగ్ స్పిన్ బౌలింగ్ వేసే ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇక ఇదిలా ఉంటే లంక పర్యటనలో హార్దిక్ పాండ్యా కేవలం టీ ట్వంటీ సిరీస్ కు మాత్రమే అందుబాటులో ఉండనున్నాడు. అతడు వ్యక్తిగత కారణాలతో వన్డే సిరీస్ కు దూరంగా ఉన్నట్లు bcci వెల్లడించిన సంగతి తెలిసిందే.